మనందరికీ తెలుసు గురిగింజ తెలుసు కదండి. ఆ గురిగింజ ఎలా ఉంటది? పైన ఎర్రగా ఉంటది, కింద నల్లగా ఉంటది. అయితే అది చాలా గర్వపడుతూ ఉంటదంట, ఎందుకంటే నేను పైన చాలా ఎర్రగా ఉన్నాను అని. కానీ దాని కింద ఉన్న ఆ నలుపుని మాత్రం మర్చిపోయి చాలా సంతోషంగా ఉంటది. అయితే ఈ లోకంలో చాలా మంది కూడా, మన చుట్టూ ఉన్న వారిలో చాలా మంది కూడా వాళ్ళ భక్తి ముసుగులో మేము కరెక్ట్ అని నమ్మి ఎదుటి వాళ్ళ మీద బురద జల్లుతూ, ఎదుటి వాళ్ళని దూషిస్తూ, ఎక్కడ అవకాశం దొరికిద్దా వాళ్ళని అందామా అని ఎదురు చూస్తా ఉంటారు. అలాంటి వారిలో ముఖ్యమైన ఒక వ్యక్తిని గురించి ఈ రోజు మీకు మరలా జ్ఞాపకం చేయాల్సి వస్తుంది. నేను చాలా సార్లు అనుకున్నాను, మనకి వద్దు, మన ప్రభు అది చెప్పలేదు కాబట్టి మనం వాళ్ళ గురించి అలా మాట్లాడకూడదు అనుకున్నాను. కానీ తప్పట్లేదు. ఎందుకంటే ప్రవీణ్ అన్న చనిపోయిన తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎప్పుడైతే వచ్చిందో, ఎ- ఎప్పుడైతే వాళ్ళు డ్రంక్ డ్రంక్ అండ్ డ్రైవ్ అని ఎప్పుడైతే అన్నారో అప్పటి నుంచి చాలా మంది స్టార్ట్ చేశారు, తాగి చచ్చిపోయాడు, తాగి చచ్చిపోయాడు, తాగి చచ్చిపోయాడు అని. చూడండి, ఒక వ్యక్తి మీద ఆరోపణ వేసే ముందు మనమేంటనేది మనం గ్రహించుకోవాలి. ఒక వ్యక్తిని అనే ముందు మనం కరెక్ట్ ఉన్నామా లేదా అనేది ఆలోచించుకోవాలి. ఎందుకంటే మీరు చూసారా ప్రవీణ్ అన్న తాగడం చూసారా? లేకపోతే ప్రవీణ్ అన్నే అని అక్కడ ప్రూఫ్ ఏమైనా ఉందా? సత్యం అనేది ఏదో ఒక రోజు బయటికి తెలుస్తుంది. అప్పటి వరకు మనం ఎదురు చూడాలి తప్ప ఎదుటి వారి మీద నిందలు వేయడానికి సిద్ధంగా ఉండాలి.